హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా సూపర్ ట్విస్ట్తో ఉండబోతోంది. ఇంకా స్టోరీలోకి వెళ్తే ఆదిత్యకి సీరియస్గా ఉంది అని ఆనంది ఎవరికి చెప్పకుండా శివయ్య గుడికి వచ్చి ఆదిత్యని బ్రతికించమని శివయ్యని వేడుకుంటుంది. ఇంకా ఆనంది కనిపించలేదు అని శ్రీతన్, సింహాద్రి, సీను వెతుక్కుంటూ శివయ్య గుడికి వచ్చి చూస్తారు. అక్కడ ఆనంది కనిపించగానే వెళ్దాం పదా అంటారు. ఆదిత్య గారు స్పృహలోకి వచ్చే వరకు నేను రానంటూ శివయ్య దగ్గరే కూర్చుంటుంది ఆనంది. ఇంకా సీను, సింహాద్రి కూడా అక్కడే ఆనందికి తోడుగా కూర్చుంటారు. ఇంకా ఆనంది ధ్యానం ఫలించి ఆదిత్యకి మెలకువ వస్తుంది. శశికాంత్ సింహాద్రికి కాల్ చేస్తాడు. శశికాంత్ గారు కాల్ చేస్తున్నాడ్రా, ఆడ ఏం జరిగిందో ఏమో అంటూ కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి సారు అంటాడు సింహాద్రి. ఆనంది దీక్ష ఫలించింది అని చెప్పు, నా కొడుకు కండ్లు తెరిచాడు అని చెప్పు అని శశికాంత్ అంటాడు. ఎంత మంచి మాట చెప్పారు సారు అని సింహాద్రి అంటే ఆనందిని తీసుకుని త్వరగా వచ్చేయండి అంటాడు శశికాంత్. బిడ్డ బిడ్డ అల్లుడు గారు కండ్లు తెరిచారంట అమ్మా అని సింహాద్రి చెప్పగానే ఆనంది ఆనందానికి హద్దులు లేవు. అమ్మాడి, ఈ మూడు కండ్ల స్వామి నీకు ద్రోహం ఏమీ చేయలేదు అని సీను అంటాడు. ఇంకా ఆనంది, సీను, సింహాద్రి ఆ శివయ్యకి దండం పెట్టుకొని విభూది తీసుకొని కండ్లకు అద్దుకొని తీసుకుంటుంది ఆనంది. చూడు బిడ్డ, నువ్వు ఎట్లా అయిపోయావో అంటాడు సింహాద్రి. నాకేమి కాదు నాయనా, నా దోస్తు శివయ్య నాకు ఏమి కానియ్యడు, పద మనం హాస్పిటల్కి పోదాం అని వెళ్తారు. ఇంకా హాస్పిటల్లో ఆదిత్యని చూసి శశికాంత్, సునందతో పాటు అందరూ సంతోషిస్తూ ఉంటారు. ఆది అని ఆదిత్య చేయి పట్టుకొని సునంద ఏడుస్తుంది. అమ్మ ఊరుకో అమ్మా, నాకేం కాలేదు, I'm all right అని అంటూ ఆనందిని అడుగుతాడు ఆదిత్య. ఇంకా అప్పుడే ఆనంది వస్తుంది ఆదిత్య గారు అంటూ. అందరూ ఆనందిని చూసి సంతోషిస్తారు. బిడ్డ చూడు ఎట్లయిపోయినావో, సీను పోయి డాక్టర్ గారిని తీసుకొని రాపో అని పద్మమ్మ అంటుంది. నాకు ఏ డాక్టర్ అవసరం లేదమ్మా, ఆదిత్య గారు కోలుకున్నారంటే నాకేమీ కానట్టే అని శివయ్య విభూదిని తీసుకొని ఆదిత్యకి పెడుతుంది ఆనంది. మీకేమి కాదు ఆదిత్య గారు అంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు ఆనంది అని అడుగుతాడు ఆదిత్య. నిన్ను కాపాడుకుంది నీ భార్యేరా అని శశికాంత్ అంటాడు. మేమంతా కూడా నీకు ఏమవుతుందో అని కంగారు పడుతూ ఉంటే తను మాత్రం లేవలేని స్థితిలో ఉన్నా కూడా నిన్ను బ్రతికించుకోవడానికి గుడికి వెళ్ళింది అని సునంద చెప్తుంది. ఆదిత్య ఆనంది వైపు కృతజ్ఞతగా చూస్తూ ఉంటాడు. అంతేకాదు బాబు, మీకు ఇట్లా ఉంది అని తెలిసి నిన్నటి నుంచి అది పచ్చి గంగ కూడా ముట్టలేదు తెలుసా? ఆడనే ఆ శివయ్యని పట్టుకొని నా పెనిమిటి ప్రాణాలు కాపాడమని అట్లనే కూర్చుంది అని సింహాద్రి చెప్తాడు. దేవతలాంటి నీ భార్య ఉండగా నీకేం కాదు ఆదిత్య అని శశికాంత్ అంటూ ఉంటే ఆదిత్య ఆనంది వైపు ఆనంద బాష్పాలతో చూస్తాడు. మీ సంతోషం కోరుకునే వాళ్ళలో మేము ఉన్నాం. అందుకే మీరు ఎక్కడికైనా సరదాగా 4 రోజులు వెళితే బాగుంటుంది అనుకున్నాం అని సూర్య చెప్తూ ఉంటే, అవునండి, మన వల్లే ఇలా జరిగిందని నాకు చాలా గిల్టీగా ఉంది, సారీ ఆదిత్య అంటుంది జ్యోతి. నువ్వెందుకు జ్యోతమ్మ సారీ చెప్తావు? నీది తల్లి మనసు. ఏ తల్లి అయినా బిడ్డలు సంతోషంగానే ఉండాలని కోరుకుంటారు. నువ్వు కూడా అట్లనే అనుకున్నావు అని ఆనంది అంటే అందరూ కూడా అవును అన్నట్లు తల ఊపుతారు. కారు బ్రేక్ ఫెయిల్ అవుతుంది అని, ఇట్లా యాక్సిడెంట్ జరుగుతుంది అని ముందుగా నువ్వు అనుకోవు కదా అంటుంది ఆనంది. నిజమే వదినా, కానీ మీకు యాక్సిడెంట్ జరిగిందని తెలియగానే మేమంతా ఎంత భయపడ్డామో తెలుసా? నాకు మా అమ్మ నాన్న అంటే ఎంత ఇష్టమో మా అన్నయ్య అంటే అంత ఇష్టము. అన్నయ్యకి ఏమన్నా జరిగింది అంటే తట్టుకోవడం నా వల్ల కాదు వదినా అంటాడు చైతన్య. జీవన అలేఖ్య చైతన్య మాటలకి ముఖం తిప్పుకుంటారు. నువ్వు కళ్ళు తెరిచే వరకు నాకు ప్రాణం పోయినట్టు అనిపించింది. అలాగే మా అన్నయ్య కోసం నీ ప్రాణాల్ని పణంగా పెడుతున్నావు చూడు, నువ్వు మా ఇంటి దేవతవు అని చైతన్య అంటాడు. సింపుల్గా చేస్తే అయిపోయేదానికి ఇంతవరకు తీసుకొచ్చావు. మామూలుగా ఉన్న మనిషిని దేవతని చేశావు. ఇది మన గెలుపు కాదు, ఆనంది గెలుపు. తెలివిగా ఉంటే సరిపోదు, శత్రువుని ఎలా దెబ్బతీయాలో తెలిసుండాలి అని అలేఖ్య జీవనతో అంటుంది. ఇప్పుడు కూడా నువ్వే గెలిచావు కుట్టి, ఛ అనుకుంటుంది జీవన. సారు, బాబు గురించి డాక్టర్ సార్ ఏమన్నాడు అని అడుగుతాడు సింహాద్రి శశికాంత్ని. ఒక 4-5 రోజులు రెస్ట్ తీసుకోవాలి అన్నారు. అంతవరకు వీడు హాస్పిటల్లోనే ఉండాలి సింహాద్రి, పూర్తిగా కోలుకున్న తర్వాతే డిశ్చార్జ్ చేస్తారు అని శశికాంత్ చెప్తాడు. ఇంకా సింహాద్రి సీనుతో అంటాడు, సీను, సారు ఏమన్నాడో విన్నావు కదా, రాత్రంతా నాతోనే ఉన్నావు కదా, ఆడ పెద్దమ్మ ఎంత కంగారు పడుతుందో ఏమో, నీ పెళ్ళాన్ని తీసుకొని నువ్వు బయలుదేరురా అంటాడు సింహాద్రి. లేదు మామ, ఈడనే ఉంటా అంటాడు సీను. ఈడనే ఉండి ఏం చేస్తావురా, ఈడ ఇంతమంది ఉండనిస్తారా ఏంది, డాక్టర్ గారు రాగానే పొమ్మంటారు, నువ్వు పో, అరే బయలుదేరురా అని గట్టిగా సీనుకి చెప్తాడు సింహాద్రి.
సరే చిలకమ్మ పద పోదాం అంటాడు సీను. అలేఖ్య బేజారుగా ఫేస్ పెట్టి బాయ్ ఆది, నీ ఆరోగ్యం జాగ్రత్త, మళ్ళీ వస్తాను అని అలేఖ్య అంటూ ఉంటే నువ్వేం రానవసరం లేదు, బయలుదేరు అని సునంద కసురుగా చెప్తుంది. సునంద శశికాంత్ ఆపుతాడు. సీను నువ్వు అలేఖ్యని తీసుకుని బయలుదేరు అంటాడు శశికాంత్. నువ్వు రా చిలకమ్మ అంటూ సీను అలేఖ్య చెయ్యి పట్టుకొని తీసుకెళ్తాడు. మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి అని ఆనంది ఆదిత్యతో చెప్తుంది. ఇంకా సీను అలేఖ్యని లాక్కొని తీసుకెళ్తూ ఉంటే సీను ఎందుకంత బలవంతంగా లాక్కొని వస్తున్నావు, నువ్వు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అంటుంది అలేఖ్య. ఎందుకుంటావు? నేను ప్రేమించిన మనిషి లోపల పేషెంట్గా ఉన్నాడు, అలా వదిలేసి ఎలా వెళ్ళిపోమ్మంటావు అని అలేఖ్య అంటుంది. ఇప్పటికీ నువ్వు ఆదిత్య బాబుని ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు సీను. నువ్వు నా మెడలో తాళి కట్టావు అని నా మనసులో ఉన్న మనిషి ఎలా వెళ్ళిపోతాడు అనుకున్నావు అని అలేఖ్య అంటే, అంటే నీది ప్రేమ అంటావు అని సీను అడుగుతాడు. ప్రేమ అంటే ఏమిటో నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే తెలిసేది అని అలేఖ్య అంటుంది. ప్రేమ అంటే ఏందో తెలవాలంటే ప్రేమించాల్సిన అవసరం లేదు చిలకమ్మ, ప్రేమించే వాళ్ళని చూసినా తెలుస్తుంది అని సీను అంటాడు. నన్ను చూస్తే నీకు తెలుస్తుంది కదా అని అలేఖ్య అంటే తెలవటం లేదు, మరి ఎవరిని చూస్తే తెలుస్తుంది? మా అమ్మాడిని చూస్తే తెలుస్తుంది నిజమైన ప్రేమ అంటే ఏమిటో. ఓ మనిషి ఎట్లా ప్రేమించాలో అమ్మాడిని చూస్తే తెలుస్తుంది. నువ్వు ప్రేమించిన మనిషికి యాక్సిడెంట్ అయితే నాతో పాటు నువ్వు ఊపుకుంటూ వచ్చావు. నువ్వేం చేసావు? ఏమన్నా చేసావా? ఒక కన్నీటి చుక్క కూడా నీ కంట్లో చూడలేదు. పోనీ ఆదిత్య బాబు కళ్ళు తెరిపించడానికి నువ్వేమైనా ప్రయత్నం చేసావా? అయ్యో నా ఆదిత్య బాబు ఇట్లా జరిగింది అని గుండెలు బాదుకున్నావా? లే, వచ్చినావు ఆ జీవనతో ఒకటే ముచ్చట్లు పెట్టినావు అని సీను అంటే, నేను బాధపడడం నువ్వు చూసావా అని అలేఖ్య అంటే, ఊరుకో చిలకమ్మ చెప్పినావు తీ, బాధపడడం అంటే ఎట్లా ఉంటుందో ఓ పారి నువ్వు గుడికి వచ్చి మా అమ్మాడిని చూసి ఉంటే తెలిసేది. ఒంటి నిండా గాయాలు ఉన్నాయి, నిలబడేకి సరిగ్గా ఓపిక కూడా లేదు. అయినా సరే గుడికి పోయింది. నా పెనిమిటిని కాపాడమని మూడు కండ్ల స్వామిని పట్టుకొని వేడుకుంది. మందులు వేసుకోలేదు, తిండి తినలేదు, పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు. అది కదా ప్రేమంటే. ఆ ప్రేమ ముందు నీ ప్రేమ ఏమవుతుంది? నువ్వు నేలని ఇడిసిపెట్టి ఆకాశంలో తిరుగుతున్నావు. ఓసారి ఆకాశం ఇడిసిపెట్టి నేల మీదికి రా. ఆదిత్యబాబు అమ్మాడికి సొంతం. మూడకండ్ల స్వామి వాళ్ళిద్దరికీ ముడివేసిండు, మనిద్దరికీ ముడివేసిండు. ఇప్పటికైనా నీ మనసు మార్చుకో. నువ్వు కొండవి, కానీ అమ్మాడి శిఖరం. లేనిపోని ఆశలతో ఇంకా ఊహించుకోకు. అందరి ముంగట ఇష్టపడి తాళి కట్టించుకున్నావు.
ఆ గౌరవాన్ని అట్లనే నిలబెట్టుకో, పా పోదాం అని సీను అంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా ఆదిత్య నా మనసులో నుంచి పోడు, అలాగని ఆనందిని ఆదిత్య జీవితంలో ఉండనివ్వను అని అనుకుంటూ అలేఖ్య వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా 4 రోజులు గడిచిపోతుంది. ఆది అని శశికాంత్ ఆదిత్యని పిలుస్తూ ఉంటాడు. చైతన్య వస్తాడు శశికాంత్ దగ్గరికి. మీ అన్నయ్య ఎక్కడరా అని అడుగుతాడు. అన్నయ్య వదిన ఇంట్లో లేరు డాడ్, ఎక్కడికి వెళ్ళారు? ఈ 4 డేస్లో వాళ్ళు ఇద్దరూ పూర్తిగా కోలుకున్నారు కదా డాడ్, మరింత ఆరోగ్యం కోసం అలా వెళ్ళారు అని చైతన్య చెప్తాడు. ఇంకా ఆనంది ఆదిత్య వాకింగ్ చేస్తూ, జాగింగ్ చేస్తూ, ఎక్సర్సైజ్ చేస్తూ చాలా ఉల్లాసంగా ఆనందంగా జాగింగ్ డ్రెస్సుల్లో చాలా అందంగా కనిపిస్తారు. ఈ 4 రోజుల్లో నీ దయ వల్ల నేను పూర్తిగా కోలుకున్నా ఆనంది అంటాడు ఆదిత్య. నా దయ ఏంటండి, జస్ట్ మీకు హెల్ప్ చేశాను అంతే అంటుంది ఆనంది. నువ్వు కానీ లేకపోతే నేను ఇంత ఎర్లీగా రికవరీ అయ్యేవాడిని కాదు అని ఆనందిని అలా చూస్తూ, నువ్వు నా నేచర్వి ఆనంది, నువ్వు నా లైఫ్వి, నువ్వు నా గుండెవి ఆనంది అని ఆదిత్య అంటూ ఉంటే ఆనంది నవ్వుతుంది. నీ నవ్వు భలే ఉంటుంది ఆనంది, ఈ బ్యూటిఫుల్ మూమెంట్ని అస్సలు మిస్ అవ్వకూడదు, 1 మినిట్ అంటూ ఫోన్లో సెల్ఫీ తీస్తాడు ఆదిత్య. చూడు ఈ ఫోటో ఎంత బాగా వచ్చిందో అని ఆనందికి చూపిస్తాడు. ఈరోజు ఇదే మన స్టేటస్ అని ఫోన్లో స్టేటస్ పెడతాను. వద్దులేండి ఆదిత్య గారు, అందరూ చూస్తారేమో అంటుంది ఆనంది. అందరూ చూడాలనే కదా పెట్టేది అని ఆదిత్య అంటాడు. ఇంకా ఆ స్టేటస్ అలేఖ్య చూస్తుంది. నీ గురించి తలుచుకొని ఇక్కడ బాధపడుతూ ఉంటే కంప్లీట్గా కోలుకొని ఆనందితో జాగింగ్కు వెళ్ళావా, ఇది సరిపోదు అని అన్నట్టు ఫోటో తీసుకొని మరీ స్టేటస్ పెట్టుకున్నావు. ఆనంది నిన్ను ఇంతలా ఎలా మార్చేసిందో నాకు అర్థం కావటం లేదు అని ఫోన్లో ఆదిత్యని చూస్తూ ఉంటుంది అలేఖ్య. ఇంతలో అటుగా గంగవ్వ పోతూ అలేఖ్య చేతిలో ఉన్న ఫోన్లో ఆదిత్య ఆనంది ఫోటోని చూస్తున్న అలేఖ్యని చూసి నోరికి చెయ్యి అడ్డం పెట్టుకొని, ఓసిని నీ దుంప తెగ, నువ్వు మామూలు దానివి కాదే, నిన్ను ఎట్ట దారికి తీసుకురావాలో నాకు తెలవదా ఏంది అని సీనుని పిలుస్తుంది. సీను బయటికి వచ్చి ఏందే గంగి అని అడుగుతాడు. మీ ఇద్దరికి శోభనం అని చెప్పినాను కదరా, ఇంక 2 దినాలే ఉంది. శోభనం పెళ్లి కొడుకు శోభనం పెళ్లి కూతురు ఎట్లా ఉండాలిరా, హుషారుగా ఉండాలి. మీ ఇద్దరికి శోభనం అని మనోళ్ళందరికీ చెప్పండి, అందరినీ పిలవండి మీ ఇద్దరి శోభనానికి అని గంగవ్వ అంటూ ఉంటే, ఒసే ముసలి శోభనం శోభనం అని ఒకటికి 10 సార్లు ఎందుకు అంటున్నావు అని అలేఖ్య కోపం చేసుకుంటుంది. ఒసేయ్ పొగరబోతు గిత్త, శోభనాన్ని ఎవరైనా శోభనమే అంటారు అని గంగవ్వ అలేఖ్యని ఇంకా రేగిపిస్తుంది.
నన్ను ఇలా మాటలతో చంపటానికా నాకు ఈ ముసలిదాన్ని అంటగట్టావు అని సీను వైపు చూస్తూ అంటుంది అలేఖ్య. ఒసేయ్ వయ్యారి, నువ్వు నా ఇంటికి వచ్చినావా, నేను నీ ఇంటికి వచ్చినానా అని అడుగుతుంది గంగవ్వ. చూసావా ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటుంది అని సీనుకి చెప్తుంది అలేఖ్య. వంకలేనమ్మ డొంక అన్నట్టు లాగినట్టు నేను ఒకటంటే నువ్వు ఒకటి అంటావు ఏందే అంటుంది గంగవ్వ. నీతో మాట్లాడడం పెద్ద దరిద్రం అంటుంది అలేఖ్య. అందులో నువ్వు నా మనవడి పెండ్లాం అవ్వడం అంతకంటే పెద్ద కర్మ అని గంగవ్వ అంటూ ఉంటే, అరే మీరు ఆపండి అంటాడు సీను. నేనేదో గొడవ పడుతున్నట్టు నన్ను ఆపమంటావు ఏంది సీను? శోభనం శోభనం అని కాకిలా అరుస్తోంది ముసల్ది, ముందు దాన్ని నోరు మూయించు అని సీనుకి అలేఖ్య చెప్తుంది. అక్కడ నుంచి వెళ్ళిపోతుంది చెప్పి. ఒసేయ్ ముద్దు నష్టపు దానా, నన్ను కాకి అంటావే, నా పెనిమిటితో కూడా ఇన్ని మాటలు తిట్లు తినలేదు నేను అని గంగవ్వ అంటే, ఏ గంగి ఏంది లొల్లి అంటాడు సీను. లొల్లి కాదురా సన్యాసి, ఇంకా ఆ పిల్ల మనసులో ఆ ఆదిత్య బాబే ఉన్నాడు, దీనికి ఇంకా ఆడి మీద మోజు పోలేదు, ఫోన్లో ఆ బాబు ఫోటోని చూస్తూ ఉంది, ఇవన్నీ నీకు తెలవక చిలకమ్మని మార్చుకుంటా అంటావు అని గంగవ్వ అంటుంది. మనుషులు అన్నాక మారుతారులే గంగి అంటాడు సీను. ఇది మాత్రం మారుదురా అంటుంది. ఇట్లా నువ్వు శోభనం శోభనం అని రెచ్చగొడుతూ ఉంటే చిలకమ్మ మాత్రం ఏం చేస్తుంది చెప్పు అంటాడు సీను. ఇది రెచ్చగొట్టుడు కాదురా, ఇట్రా ఆ పిల్ల మనసు దారిలోకి తెస్తున్నా అని సీనుకి చెప్తుంది గంగవ్వ. అలేఖ్య చాటుగా వింటూ ఈ ముసల్ది మామూలుది కాదు అని అనుకుంటుంది. కానీ దానికి నువ్వంటే కొంచెం కూడా ప్రేమ లేదురా అంటుంది గంగవ్వ. ఇట్లా ఉంటే అది ఉండాలని కోరుకోవడం కూడా తప్పు. నేను పెళ్లి చేసుకున్నది చిలకమ్మని బాధ పెట్టడానికి కాదు, మంచిగా చూసుకునేకి. నా ప్రేమలో నా మంచితనంతో చిలకమ్మని మార్చుకుంటా అని సీను అంటాడు. నువ్వు ఎన్ని వేషాలు వేసినా నా దగ్గరికి రాలేవురా, నేను బ్రతుకుతున్నది ఆదిత్య కోసం, ఆదిత్యని తప్ప ఇంకెవరిని భర్తగా నేను ఊహించుకోలేను అని చేతిలో తాళిని పట్టుకొని, ఇది కేవలం ఒక తాళి మాత్రమే, దీని మీద నాకు ఎలాంటి గౌరవం లేదు అని అలేఖ్య అనుకుంటుంది. ఇక జీవన కాఫీ తాగుతూ, అదృష్టం అంటే నీదేనే కుట్టి, యముడేదో నీ ఫ్రెండ్ అయినట్టు అలా చావు అంచుల వరకు వెళ్ళి బాయ్ చెప్పేసి వస్తున్నావు అని అనుకుంటూ ఉండగా సునంద జీవన దగ్గరికి వస్తుంది. జీవనని కోపంగా చూస్తుంది. జీవన కాఫీ పక్కన పెట్టి లేచి నిలబడుతుంది. అత్తయ్య గారు నాతో ఏమైనా పని ఉందా అని అడుగుతుంది జీవన. ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చెయ్యలేదు అత్తయ్య గారు అంటుంది జీవన. ఇప్పుడు కంపెనీకి లీగల్ అడ్వైజర్ నువ్వే కదా, ఆఫీస్కి వెళ్లకుండా ఇంటి దగ్గర ఏం చేస్తున్నావు అని అడుగుతుంది సునంద.
అంటే ఆనంది ఇప్పుడు బాగానే ఉంది కదా, తను చూసుకుంటుందని జీవన్ అంటూ ఉంటే ఆ మాట నేను చెప్పాలి అంటుంది సునంద. సారీ అత్తయ్య గారు. ఏంటి సారీ, ఏదైనా ఒక పని అప్పగిస్తే ఎంత బాధ్యతగా ఉండాలి అని జీవనని అరుస్తూ ఉంటే జీవన్కి అప్పుడే కాల్ వస్తుంది జ్యోతి నుంచి. ఫోన్ మోగుతుంటే నా ముఖం చూస్తావేంటి, లిఫ్ట్ చేసి మాట్లాడు అంటుంది సునంద. సరే అత్తయ్య గారు అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది జీవన. చెప్పు అమ్మ. జీవన, రేపు రాఖీ పండుగ కదా, గుర్తుందా? నువ్వు కుట్టి ఇంటికి రావాలి, కుట్టి అక్కడ ఉందా అని అడుగుతుంది జ్యోతి. కుట్టి ఇక్కడ లేదు అని జీవన చెప్తూ ఉంటే లేదు అంటావేంటి, లేకపోతే పిలవాలి అని సునంద ఆనందాన్ని పిలుస్తుంది. సునంద పిలుస్తుంది. చెప్పు జ్యోతమ్మ, రేపు రాఖీ పండగ, శ్రీతన్కి రాఖీ కట్టడానికి మీరు ఇద్దరూ రావాలి, మార్నింగ్ వచ్చేయండి అని చెప్తుంది జ్యోతి. సరే జ్యోతమ్మ అంటుంది ఆనంది. ఇంకా సంతోషంగా సునందకి చెప్తుంది ఆనంది. అలాగే వెళ్ళి రండి అని చెప్తుంది సునంద.
ఇంకా జ్యోతి సూర్యకి చెప్పి ఆనందపడిపోతుంది. రేపు మన కూతుర్లు ఇద్దరూ శ్రీతన్కి రాఖీ కట్టడానికి ఇక్కడికి వస్తున్నారు, మనం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, కుట్టి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేయాలి అంటూ సూర్యతో చెప్తుంది జ్యోతి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.